జూబ్లీహిల్స్ నుంచే BRS జైత్రయాత్ర ప్రారంభించవుతుందని మాజీ మంత్రి KTR స్పష్టం చేశారు. Telangana భవన్లో పార్టీ నాయకులతో సమావేశమైన అనంతరం మీడియాతో మాట్లాడుతూ BJP Telangana కోసం ఒక రూపాయి కూడా ఖర్చు చేయలేదని మండిపడ్డారు. హైదరాబాద్ అభివృద్ధి కొనసాగాలంటే ప్రజలు కారుకి ఓటేయాలని పిలుపునిచ్చారు. కారు కావాలా బుల్డోజర్ కావాలా అన్నది ప్రజలే తేల్చాలి అంటూ వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. జూబ్లీహిల్స్ ప్రజల చేతికి ఓటు వేస్తే హ్యాండిస్తారు అని జోస్యం చెప్పారు. జూబ్లీహిల్స్ నుంచి BRS తిరిగి మళ్లీ బలాన్ని చాటుకుంటుంది అని, ప్రజా తీర్పు తమదే అవుతుందని నమ్మకాన్ని వ్యక్తం చేశారు.
ఈ ఎలక్షన్తోని ఎవరైతే గద్దెనెక్కి మనల్ని మోసం చేస్తున్నారో వాళ్లకు గుణపాఠం చెప్పేటందుకు మాత్రం ఇది కరెక్ట్ మోకా అనే మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. రెండేళ్ళైంది రెండేళ్ళైంది గవర్నమెంట్ వచ్చి, Congress గవర్నమెంట్ ఏం చేసింది హైదరాబాద్కి కానీ, ఏం చేసింది గరీబోళ్ళకి కానీ అంటే ఒక్కటంటే ఒక్కటి కూడా ఇప్పటిదాకా కొత్తగా చేసిన పని లేదు. ఇక మీకోసం ఈ బాకీ కార్డులు తయారు చేసినాం. ఇంటింటికి వస్తాయి ఈ బాకీ కార్డులు, జర అందరికీ ఇవ్వాలి ఒక్కొక్కటి. ఇక్కడ కూడా దీనిలో ఏం రాసినామంటే, Congress వాళ్ళు ఏవైతే జూట మాటలు చెప్పినరో వంద రోజుల్లోనే అందరూ రాష్ట్రంలో ఉండే పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఆడబిడ్డలందరికీ నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాం, ముసలోళ్ళందరికీ నాలుగు వేల పెన్షన్లు ఇస్తాం, లగ్గం చేసుకుంటే తులం బంగారం పెడతాం, అట్లాగే మరి ఇంకా ఎన్ని చెప్పారు ఇగో ఇక రాసిన ఇక నాకే లెక్క చదివేటందుకు కూడా గన్నున్నాయి. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అన్ని నూరు రోజులనే పూర్తి చేస్తామని చెప్పి పచ్చి జూట మాటలు చెప్పి గద్దెనెక్కింది Congress ప్రభుత్వం. మరి గద్దెనెక్కినాక రెండు సంవత్సరాలలో ఏం చేసిండ్రయ్యా Congress వాళ్ళు అంటే ఒకటి మాత్రం చేసిర్రు, ఒక కొత్త ఇల్లు కట్టలే, ఒక ఇటుక పెట్టలే, హైదరాబాద్లో కనీసం పొక్కలు కూడా ఊడుస్తలేరు రోడ్ల మీద. కానీ ఒక్కటి మాత్రం పొక్తాగా చేస్తున్నాడు. ఏం చేస్తుండు? గరీబోళ్ళ ఇండ్లు ఎక్కడుంటే అక్కడికి మాత్రం బుల్డోజర్ మాత్రం పంపిస్తున్నాడు. హైడ్రా అని చెప్పి ఒక కొత్త దుకాణం పెట్టి కొత్త ఇల్లు కట్టింది లేదు, ఒక పట్టా ఇచ్చింది లేదు, ఉన్న ఇల్లు గులగొట్టుట్లో మాత్రం ఫస్ట్ ఉన్నాడు, ఇల్లు మాత్రం గులగొడతా ఉన్నాడు. జూబ్లీహిల్స్ వాళ్ళు, షేక్పేట వాళ్ళు ఇవాళ మీరు చేయవలసిన ఆలోచన ఒక్కటే, మీకు కారు కావాలన్నా బుల్డోజర్ కావాలన్నా ఏదో ఒకటి ఆలోచన చేసుకోరు. ఇవాళ మీరు చూస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వం, Congress ప్రభుత్వం వచ్చినాక కోర్టులంటే గౌరవం లేదు, పేదవాళ్ళంటే గౌరవం లేదు, మీ దగ్గర కాగితాలు ఉన్నాయా కాగితాలు లేవా పట్టి లేదు, ఇష్టం వచ్చినట్టు గుడ్డెద్దు చేన్ల పడ్డట్టు పోయి ఎక్కడ పడితే అక్కడ హైదరాబాద్లో నిన్నగాక మొన్న కూడా కొలగొట్టిరు పోయి గరీబోళ్ళు ఇండ్లల్లా వండుకునే అన్నంను తన్నుడు, వాళ్ళు పిలగాళ్ళు పెట్టుకునే పుస్తకాలు వారేసుడు, వాళ్ళ వాటర్ బాటిల్ వారేసుడు, ఎక్కడికక్కడ గుడిసెలు గులగొట్టుడు, రేకుల షెడ్లు గులగొట్టుడు, ఆగమాగం చేసి రోడ్డు మీద ఉండే బండ్లను కూడా ఆఖరికి ఇష్టం వచ్చినట్టు ఎత్తవతల వాడేస్తున్నారు, ఎక్కడికక్కడ కూలగొడతా ఉన్నారు. అందుకే నేను అంటున్నా, మీకు కారు కావన్నా బుల్డోజర్ కావన్నా ఆలోచించుకునే సమయం ఇవాళ జూబ్లీహిల్స్ ప్రజలకు వచ్చింది. ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇప్పుడు ఈ ఎన్నికల్లో వాళ్ళకు సురుకు పెడితేనే, వాళ్ళ గుణపాఠం చెప్తేనే వాళ్ళకు బుద్ధి వస్తుంది. ఇన్ని రోజులు చేసిన మోసానికి ప్రజలు కోపంగా ఉన్నారు అనే సోయి వస్తుంది. మీరు గట్టిగా బుద్ధి చెప్పి గట్టిగా మరి వాళ్ళకు ఓట్లు వేయకుండా వాళ్ళ డిపాజిట్ గల్లంతు చేసేటట్టు తీర్పిస్తే సచ్చుకుంట దెబ్బకు దయ్యం దిగొచ్చి నెలకు రెండున్నర వేలు ఇచ్చే పరిస్థితి చాలా అవుతుంది. లేకపోతే వాళ్ళు ఏమనుకుంటారు, మేము నెలకు రెండున్నర వేలు ఇవ్వకపోయినా, ముసలోళ్ళకు నాలుగు వేల పెన్షన్లు ఇవ్వకపోయినా, తులం బంగారం ఇవ్వకపోయినా, కొత్తగా ఒక ఇటుక పెట్టకపోయినా, హైదరాబాద్లో కొత్త రేట్లు వేసుడు కాదు ఉన్న రోడ్లకు పొక్కలు ఉడవకపోయినా మాకే గుద్దుతున్నారు అంటే మరి గిట్లనే ఉండాలి, గిట్లనే నడవాలి, మోసందే గెలుస్తుంది అన్నట్టుగా వాతావరణం ఉంటుంది. దయచేసి నేను మిమ్మల్ని కోరేది, ఆలోచించమని చెప్పేది ఒకటే, ఈ ఎలక్షన్ వ్యక్తులకు మధ్యలో జరుగుతలేదు. ఈ ఎలక్షను ఒక మోసకారి Congress పార్టీకి నిజాయితీగా పదేండ్లు హైదరాబాద్ కోసం Telangana కోసం పనిచేసిన KCR గారి BRS పార్టీకి జరుగుతున్నది తప్ప వ్యక్తుల మధ్యలో జరుగుతలేదు. ఇంకొక మాట కూడా మీరు ఆలోచన చేయాలని చెప్పి కూడా నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా.